రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఈ నవల ఆంధ్ర సాహిత్య హృదయ వైశాల్యాన్ని దర్శింపజేస్తుంది. తెలుగునాట విశేష మార్పుకి కారణం అయిన ఉత్తమ కావ్యము. తెలుగుదేశము, తెలుగు హృదయము, తెలుగు సంకల్పము ఈ నవలకి అనిర్వచనీయమైన ప్రతిభను సమకూర్చాయి అంటూ తన రచన మాలపల్లి నవలకు విశ్వదాత శ్రీ కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారి ప్రశంసలు అందుకున్న శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు డిసెంబర్ నాలుగవ తారీఖున గుంటూరు జిల్లా వేములూరుపాడు గ్రామంలో జన్మించారు. శ్రీమతి శేషమ్మ, శ్రీ శ్రీరాములు వీరి తల్లిదండ్రులు. శ్రీ శ్రీరాములు గారు అచలయోగం అనే కుండలిని విద్యను సాధన చేసేవారు. శ్రీ లక్ష్మీనారాయణ గారి ప్రాథమిక విద్య స్వగ్రామంలోనే సాగింది. పద్దెనిమిది వందల తొంభై రెండులో ఆయన వివాహం లక్ష్మీబాయమ్మ గారితో జరిగింది. ఈ వివాహానికి శ్రీ కందుకూరి వీరేశలింగం గారు హాజరయ్యారు. శ్రీ లక్ష్మీనారాయణ గారు పద్దెనిమిది వందల తొంభై ఏడులో గుంటూరులో మెట్రిక్యులేషన్ పాస్ అయ్యారు. పంతొమ్మిది వందలలో గుంటూరులో ఉపాధ్యాయ వృత్తి నిర్వహించారు. ఈ సమయంలోనే ఎన్నో గ్రంథాలు చదివి సాహిత్య పరిచయం పెంచుకున్నారు. యంగ్ మెన్ లిటరరీ అసోసియేషన్ స్థాపించి ఎందరో యువకుల్లో సాహిత్యాభిలాషను పెంపొందించారు. పంతొమ్మిది వందల రెండులో గుంటూరులో వితంతు శరణాలయాన్ని స్థాపించారు. అందుకు ప్రేరణ శ్రీ వీరేశలింగం గారే. గుంటూరులో తొలి వితంతు వివాహాన్ని జరిపించి ఆ కార్యక్రమానికి వీరేశలింగం గారిని అధ్యక్షునిగా తీసుకువచ్చారు. పంతొమ్మిది వందల మూడులో ఉపాధ్యాయ వృత్తికి ఉద్వాసన చెప్పి అక్కడే గుంటూరులో న్యాయవాద వృత్తిని చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ర్యాలీ కంపెనీలో ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. ఆయన ప్రవృత్తి రీత్యా ఒకే వృత్తిపై దృష్టి కేంద్రీకరించలేదన్న విషయం మనకు స్పష్టమవుతుంది. పంతొమ్మిది వందల పన్నెండులో పూణేలో కార్వే మహిళా విశ్వవిద్యాలయాన్ని సందర్శించి ఆ అవగాహనతో బాపట్లలో పంతొమ్మిది వందల పదమూడులో కొండా వెంకటప్పయ్య గారి అధ్యక్షతన జరిగిన ప్రథమ ఆంధ్ర మహాసభకు ఆహ్వాన సంఘ కార్యదర్శిగా అవిరళ కృషి చేసి సభ విజయానికి ఎంతో దోహదం చేశారు. పంతొమ్మిది వందల పదిహేడులో డబ్లిన్లో బారిస్టర్ చదువు ముగించుకుని భారతదేశం తిరిగి వచ్చి మద్రాసు హైకోర్టులో న్యాయవాదిగా చేరి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో గుంటూరులో స్త్రీ విద్యా ప్రోత్సాహానికి శారదానికేతన్ సంస్థను స్థాపించి ఎందరో బాలికలకు చదువుకునే అవకాశం కల్పించారు. అదే సంవత్సరంలో పల్నాడు పుల్లరి సత్యాగ్రహానికి నాయకత్వం వహించి అరెస్టై రాయబెల్లూరు జైలుకు వెళ్ళారు.
పంతొమ్మిది వందల ఇరవై మూడులో కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. నిబద్ధత గల స్వాతంత్రోద్యమ వీరుడిగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని అరెస్ట్ అయ్యారు. గుంటూరులో పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా సందర్భంగా చురుగ్గా పాల్గొని అరెస్ట్ అయి జైలు శిక్షను అనుభవించారు. ఈయనతో పాటు వారి సతీమణి కూడా అనేక ప్రజాహిత స్వాతంత్ర ఉద్యమాలలో పాల్గొని విశేష సేవలు అందించారు. భర్తతో పాటు ఆమె కూడా అనేకసార్లు కారాగార శిక్ష అనుభవించారు. ఒకవైపు బ్రిటిష్ పాలనలో అత్యంత హీనమైన జీవనం సాగిస్తున్న భారతీయ ప్రజలు, మరొక వైపు తప్పుదారి పట్టిన వర్ణ వ్యవస్థతో, ఛాందసంగా మారిపోయిన సాంప్రదాయాలతో, సాటి మనిషిని అస్పృశ్యునిగా మార్చిన కట్టుబాట్లు, స్త్రీలను అబలలుగా మార్చిన సిద్ధాంతాలు, ఈ రెండింటినీ భారతదేశంలో నిర్మూలించాలని తలంచారు శ్రీ లక్ష్మీనారాయణ గారు. అనుకున్నదే తడవుగా వీటిపై సమరశంఖం పూరించారు. ఆ విధంగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సమాజంలోని వివక్షతను ఎండగడుతూ ప్రారంభించిన మాలపల్లి నవలను పంతొమ్మిది వందల ఇరవై రెండులో రాయవెల్లూరులో శిక్ష అనుభవిస్తున్న సమయంలో పూర్తి చేశారు. ఈ నవల నాటి రాజకీయ వాతావరణాన్ని, గాంధీగారి ఆశయాలను, తెలుగువారి జీవన విధానాన్ని, సాంఘిక దురాచారాలని, జాతీయ సత్యాగ్రహ ఉద్యమాలని, మార్పుకు అడ్డుపడుతున్న కుల వర్గ వర్ణ వ్యవస్థలని, కులం కారణంగా అధ్వాన్నంగా మారిన దళితుల సామాజిక ఆర్థిక అసమానతలను విస్తృతంగా పరిశీలించింది. శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ గారు జైలు నుంచి విడుదలైన తర్వాత శ్రీ బెల్లంకొండ రాఘవరావు గారు మాలపల్లి నవలను రెండు భాగాలుగా పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్రచురించారు. ఈ రాజకీయ నవల ప్రభుత్వాన్ని విమర్శిస్తోందని, వ్యతిరేకిస్తోందని బ్రిటిష్ ప్రభుత్వం అభియోగం మోపి పంతొమ్మిది వందల ఇరవై మూడు ఏప్రిల్ ఐదవ తేదీన నవలను నిషేధించింది. మద్రాసు శాసన మండలిలో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో శ్రీ అయ్యదేవర కాళేశ్వరరావు గారు తదితరులు నిషేధంపై చర్చించాక నవలలోని కొన్ని భాగాలు తొలగించిన పిదప మాలపల్లి నవలకి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మార్చి ముప్పయో తేదీన తిరిగి ప్రచురణ అనుమతి లభించింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు ఈ నవలని ఇంటర్ పాఠ్యగ్రంథంగా ఎంపిక చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు మార్చి ఏడున మద్రాసు ప్రెసిడెన్సీ ప్రభుత్వం మాలపల్లి నవలపై రెండోసారి నిషేధం విధించి పాఠ్యగ్రంథంగా తొలగించింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో శ్రీ రాజగోపాలాచారి ఆధ్వర్యంలోని మద్రాసులోని కాంగ్రెస్ ప్రభుత్వం మాలపల్లి నవలపై నిషేధాన్ని రద్దు చేసింది. ఇలా రెండుసార్లు బ్రిటిష్ ప్రభుత్వం నిషేధాన్ని ఎదుర్కొన్న ఈ నవలకు ప్రజల్లో విశేష ఆదరణ లభించింది. స్వాతంత్రానంతరం శ్రీ మరుపూరి కోదండరామిరెడ్డి గారిచే నాలుగు వందల పదహారు పేజీలుగా క్లుప్తీకరించబడిన ఈ తెలుగు నవల పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో కేంద్ర సాహిత్య అకాడమీ ద్వారా ప్రచురింపబడింది. బెజవాడ గోపాలరెడ్డి గారు దానికి ముందు మాట రాశారు. ఈ నవలను డాక్టర్ వివిబి రామారావు గారు ఆంగ్లంలోకి అనువదించారు. దానిని రెండు వేల ఏడులో కేంద్ర సాహిత్య అకాడమీ ప్రచురించింది.
శ్రీ లక్ష్మీనారాయణ గారు మాలపల్లితో పాటు నాయకురాలు, బుడబుడకల జోస్యం, స్వరాజ్య సోది, భావతరంగాలు అనే నవలలు కూడా రాసి ప్రచురించారు. కేవలం నవలాకారుడుగానే కాక ఆచరణపూర్వకంగా దళిత జనోద్ధరణ, సామాజిక సమరసత కోసం తన సంపూర్ణ జీవితాన్ని వెచ్చించిన ఈ తెలుగు నవలా సాహిత్య వైతాళికుడు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి జయంతి సందర్భంగా శ్రీ ఉన్నవ వారికి మన తెలుగు ప్రజలందరం నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.